పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న Ustaad Bhagat Singh cinema shooting restart చేశారు. ప్రెసెంట్ కార్మికులు వాళ్ళ వేతనాల పెంపు కోసం వచ్చేసి ధర్నా చేస్తున్న సమయంలో ఏం చేయాలో తెలియక, షూటింగ్ ఆపలేక ఇంకా మైత్రి మూవీస్ మేకర్స్ అయితే ఈ సినిమా కోసం దాదాపుగా ముంబై నుంచి కార్మికులను అయితే రప్పిస్తున్నారు. ఎందుకో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ ఉద్రిక్తత మామూలుగా లేదు. ముంబై నుండి కార్మికులు అంటే మామూలు విషయమా? అది రేంజ్ అంటే. మరోవైపు కార్మికుల పొట్ట కొట్టడం ఎంతవరకు న్యాయం చెప్పండి? వారి యొక్క రోజు యొక్క వృత్తి తెలుసు కదా, సినిమా కార్మికులు వాళ్ళ వేతనాల పెంపు కోసం చేస్తున్న ధర్నాకు ఇలా పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఈ సినిమాలోనే ఇంత దారుణమైన సంఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం. సో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ విషయాన్ని ఒప్పుకోరు. ఎందుకంటే వారి యొక్క సమస్యకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా ఇలా చేయడం తప్పు కదా. ఒక మూవీ నుంచి హిట్ టాక్ వస్తే దాదాపు వందల కోట్లు వస్తాయి. అదే సినిమా ఫ్లాప్ టాక్ వస్తే అదే వందల కోట్లు పోతాయి. అలాగని చెప్పి పోయినప్పుడేమో తీసుకోవడం, అలా వచ్చినప్పుడు మాత్రం ఇవ్వడం అనేది ఎక్కడ జరగదు కదా. సో కార్మికులకు వాళ్ళకి ఇచ్చినటువంటి వేతనాలలో కొంత పెంచుదల ఉంటే మంచిది కదా. పెట్టుబడులు ఏమో వందల కోట్లు పెడుతున్నారు, కానీ పనిచేసే కార్మికులకు మాత్రం ఎందుకు ఇవ్వట్లేదు? సో పెంచడం కరెక్టా కాదా? మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. ఇక రీసెంట్ టైంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి సంబంధించి షూటింగ్లో పాల్గొంటున్న పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలిసిందా, తెలిసి ఇలా చేస్తున్నారా అనే దాని గురించి ఇంకా ఆ టాపిక్ నుంచి రాలే బయటికి. సో ఎనీవే ఇక్కడ మాత్రం జరిగేది పవన్ కళ్యాణ్ గారికి తెలిసిందా, తెలిసి చేస్తున్నారా, తెలియకుండా చేస్తున్నారా అనేది మనకు తెలియదు కానీ బట్ కానీ అయితే కార్మికులు పొట్టగొట్టడం చాలా కరెక్ట్ కాదు. సో ఎనీవే ఈ టాపిక్ గురించి, ఈ డిస్కషన్ గురించి మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.